హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటా ఈ అన్నం అనుకుంటున్నారండి? చద్దన్నం అండి. చద్దన్నానికి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అలాగే సర్వరోగ నివారణ అని కూడా మన పెద్దలు చెప్తారండి. అలాంటి ఆహారాలన్నీ మనం అవాయిడ్ చేసి రకరకాల జబ్బులు రోగాలు తెచ్చుకుంటున్నామండి. ఈ చద్దన్నం గురించి ఎంత చెప్పినా తక్కువే. 100 రోగాలు కాదండి, 1000 రోగాలకైనా మనకి సమాధానం చెప్తుంది. అందులో కూడా ఈ సమ్మర్ సమీపిస్తుందంటే చక్కగా ఈ విధంగా night పూట మనం అన్నం మధ్యాహ్నం తయారు చేసిన అన్నంలో night అన్నం మిగిలిపోతే గనక ఈ విధంగా మనం పాలు పోసి బాగా కలుపుకుని దానిలోకి పెరుగు చేర్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టి night అంతా ఉంచేసి మనం ఉదయానికి చద్దన్నం అంటామండి. ఈ అన్నం గురించి అసలు అమెరికా అంటాం కదండి, ఆ అమెరికాలో అయితే ఈ చద్దన్నం కోసమని రెస్టారెంట్ల ముందు క్యూలు కట్టేస్తున్నారంటండి. మనమైతే చక్కగా ఈ విధంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నిస్తాం కదండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఈ సమ్మర్లో 2 నెలలు అయితే 3 నెలలైనా కూడా బ్రేక్ఫాస్ట్గా ఇలాగ సద్దన్నాన్ని తయారు చేసుకుని మనం మార్నింగ్ పూట తింటే అసలు ఎంత ఉపశమనంగా ఉంటుందోనండి. ఈ సమ్మర్ అనే కాదండి, ఎప్పుడైనా సరే మనం పిల్లలకు కానీ, ఎప్పుడు రెగ్యులర్గా నేను చెప్పే మాటే, పిల్లలు కానీ పెద్దలు కానీ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చద్దన్నాన్ని తింటే అసలు సమస్యలు అనేవే రావండి. ఆరోగ్యానికి మించింది మరొకటి ఏముందండి. అదేవిధంగా మా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్ గురించి అందరూ ఎవరు వచ్చినా కూడా చక్కగా చిన్న బాల్కనీ అయినా కూడా ఎంత బాగా పెంచారండి మీరు ప్లాంట్స్ని అంటారండి. ఆ 10 మొక్కలకే మా బాల్కనీ అంత నిండుగా ఉంటుందో మా బాల్కనీ. ఇది వీటిల్ని ఎలాగా సంరక్షణ చేసుకోవాలంటే సమ్మర్లో చక్కగా night అన్నం మిగిలిపోతుంది కదండి, ఆ అన్నంలో ఇప్పుడు మనం ఎలాగ చద్దన్నం తింటున్నామో అలాగే ప్లాంట్స్ కూడా మనం జాగ్రత్తలు పాటిస్తే సమ్మర్ అంతా కూడా చక్కగా ఎదుగుతాయండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మినపప్పు కానీ ఏదైనా సరే కడిగిన నీళ్ళని మనం ఈ ప్లాంట్స్కి పోసేసుకుని night అన్నం మిగిలిపోతే కనుక దాంట్లో పుల్లటి పెరుగు వేసి గ్రైండ్ చేసేసి వాటర్లో కలుపుకుని ఇలాగ ఉదయం పూట మనం వాటికి పోసుకుంటే ప్లాంట్స్ ఎంత చక్కగా ఉంటాయోనండి. సమ్మర్లో అస్సలు ఎండబారిన పడకుండా మనకి సంరక్షణ కలిగిస్తాయి.
అసలు ఈ విధంగా మనం బాల్కనీలో చక్కగా కొన్ని మొక్కలైనా కూడా మనం శ్రద్ధగా పెంచుకుంటే అసలు ఇంటి ముందే ఎంత అందం వస్తుందోనండి ఇలా ప్లాంట్స్ పెంచుకోవడం వలన. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలాగా ఒక 4 కుండీలు పెట్టుకుని ప్లాంట్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంటికి అందమే కాదండి, మన ఆరోగ్యం కూడా చక్కగా మెరుగవుతుంది. ఇలా ప్లాంట్స్ సంరక్షణ కానీ, అలాగే మనం మార్నింగ్ పూట ఈ విధంగా ప్లాంట్స్ పెంచడం కానీ అలా చేసుకుంటే మనకి టైం కూడా ఎంతో బాగా కవర్ అవుతుందండి. ఇదిగోండి చద్దన్నాన్ని night పూట ప్రిపేర్ చేసేసి ఉదయానికల్లా మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి చేర్చడం వలన చక్కటి టేస్ట్ వచ్చి ఎంత బాగా ఉంటుందోనండి ఈ చద్దన్నం. పూర్వకాలంలో మన పూర్వీకులు చక్కగా ఇలాగా ఆరోగ్య సూత్రాలన్నీ పాటించి ఎంతో హెల్తీగా ఉండేవారండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అలాంటివి పాటించకుండా ఎన్నో అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా ఈ చద్దన్నాన్ని తినడానికి ట్రై చేయండి. మీకే తెలుస్తుంది ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. పిల్లలకైనా కూడా పెద్దలకైనా కూడా ఎంతో మేలు చేసే ఫుడ్ అని చెప్పచ్చండి. చక్కగా మనం పొరుగుళ్ళు అవి వెళుతున్నా కూడా ఈ విధంగా మనం చద్దన్నాన్ని ప్రిపేర్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని వెళ్ళి మనం తింటే అసలు ఎండ బారిన పడకుండా మనం ఉపశమనం కలుగుతుంది. ఇదిగోండి, ఏదైనా సరే మనం సమ్మర్లో ప్రిపేర్ చేసుకున్నామని చెప్తాను కదండి. నిన్నటి రోజు గుమ్మడి వడియాలు పెట్టానని చెప్పి నిన్నంతా ఎండినాయండి. అలాగే మళ్ళీ ఈరోజు కూడా ఎలాగ ఉన్నాయని చెప్పి మా అపార్ట్మెంట్స్ పైన చక్కగా ఇలాగా ఇదిగోండి మార్నింగ్ 6:30 అయింది. వ్యూ అంతా కూడా ఎంత చక్కగా ఆహ్లాదంగా ఉందోనండి. సమ్మర్ ఇంకా ప్రవేశిస్తున్న వలన ఇంకా ఎండ పూర్తిగా రాలేదు. ఈ విధంగా ఇలా వడియాలు పెట్టుకోవడం గురించి అని ఉదయాన్నే నేను ఎప్పుడూ ఈవినింగ్ వాక్ చేస్తానండి. మార్నింగ్ వడియాల కోసం అని చెప్పి పైకి వెళ్ళి ఇలా మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను. అదేవిధంగా మా పైన అపార్ట్మెంట్లో అమ్మాయి, ఆంటీ మీరు ఏ విధంగా ప్లాంట్స్ని చూసుకుంటారని అడిగితే తనకి కూడా చెప్పానండి. బియ్యంలో చక్కగా పుల్లటి పెరుగు వేసేసి గ్రైండ్ చేసేసి ఆ నీళ్ళు పోయమ్మ చక్కగా ఉంటాయనేసరికి మొన్న కనిపించినప్పుడు తను చెప్పిందండి, ఆంటీ మీరు చెప్పారు కదా, ఆ విధంగానే చేస్తున్నానండి. మొక్కలు అసలు ఎంత బాగా ఎదుగుతున్నాయనేసరికి భలే ఆనందం అనిపించిందండి. ఏదైనా సరే మనం పాటించేది ఎదుటి వాళ్ళు పాటించి ప్రయోజనం పొందారంటే మనకి ఎంత ఆనందం వేస్తుందో కదండి. చక్కగా మీరు కూడా ఈ సమ్మర్కి చద్దన్నాన్ని బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి కానీ పెద్దలకి కానీ తరచూ ఇస్తూ ఆరోగ్యాన్ని చక్కగా మెరుగుపరుచుకోండి.